హాయ్ అండి అందరికీ. ఈరోజు మా చెట్లను చూపిద్దామని ఒక వీడియో పెడుతున్నానండి. చూడండి, మట్టి పోసిన తర్వాత చాలా బాగా వస్తున్నాయి చెట్లు అయితే. ఎందుకంటే ఎర్రమట్టి పోసిన ఎన్ని రోజులు మట్టి లేకుండే చాలా బాగా వస్తున్నాయి అండి. ఇగో గులాబీ కొమ్మ చెట్టు అంతా ఎలా వస్తుందో చూడండి. ఈ వంకాయ చెట్టు అండి, ఫుల్ అసలు వంకాయలు అయితే ఎంత బాగా కాస్తున్నాయో, చాలా కాస్తున్నాయి, చెట్టు నిండా ఉన్నాయి. ఇది వచ్చేసి సరస్వతి చెట్టు. ఇది చుక్కమల్లె చెట్టు చూడండి, పువ్వులు చూడండి చెట్టు నిండా ఉన్నాయి. ఇది చాలా ఇంతలా పూస్తుందండి ఈ మందార పువ్వు. ఇది వచ్చేసి కనకాంబరాలు చెట్టు. పైన ఆకంతా ముడత వచ్చింది. ముడత రావడం వల్ల నేనేం చేశానంటే కట్ చేశాను. పైన కొమ్మ కట్ చేస్తే కిందంగా ఇగురు వచ్చి కొమ్మలు వస్తున్నాయి అన్నమాట. గులాబీ చెట్టు చీమలు బాగా వస్తున్నాయండి. మట్టి పోయడం వల్ల చీమలు చాలా వస్తున్నాయి. చీమలు అయితే వంకాయ చూడండి కొయ్యడానికి రెడీగా ఉంది. కాకపోతే ఇంకా 2 రోజులు ఉంచుదాం, ఎందుకంటే ఇక్కడ సైడ్కి ఉన్నాయి కదా, కొద్దిగా అవి పెద్దగా అయినాక కట్ కోసుకున్నాం అనుకో మనకి బాగుంటాయి. ఇది వచ్చేసి పింక్ రోజు ఎలా అవుతుంది చూడండి. అసలు ఎందుకు ఇలా అవుతుందో అర్థం కావట్లేదు. ఎలా అవుతుంది మొత్తం పువ్వు అంతా సరిగ్గా విచ్చుకోవట్లేదు. ఇది వచ్చేసి మల్లె చెట్టు. ఇది ఫుల్ పాడైపోతుందండి. ఎందుకంటే ఎందుకో తెలియట్లేదు, మొత్తం ఖరాబ్ అయిపోతుంది. ఎందుకైతుందో ఏమో. చామంతి చెట్లు మొగ్గలు బాగా వచ్చినాయి కానీ ఇంకా పువ్వు అయితే పూయలేదు. ఇది చూడండి కాకర చెట్లు గింజలు కాకరకాయ వేసాం. కాకరకాయ ఏంది చిన్న చిట్టి కాకరకాయలు తీసుకొచ్చి పెట్టా. ఉట్టిన గింజలు పండు వండిన కాయ తీసుకొచ్చి ఇందులో వేసాను. అయితే మొత్తం ఎలా మొలిచినాయి చూడండి. మనం పెడితేనేమో మలవవు, ఉట్టిగా ఇట్లా వేస్ట్ పడైపోయినాయి కదా అని దీంట్లో వేస్తే గులాబీ చెట్టుకేసి మొత్తం గులాబీ చెట్టుని వెదగకుండా చేసేస్తుంది. చూసారా?
అందుకోసం ఎందుకో అండి చెట్టు మొత్తం ఇలా అవుతుంది, పెయిన్ వచ్చినట్టు అవుతుంది, అసలు అర్థం కావట్లేదు. వంకాయ చెట్టు దీనికి ఏం చేయాలో ఏమో, ఏం సొల్యూషన్ ఏమో అర్థం కావట్లేదు. ఇది సర్ఫ్ నీళ్ళు చల్లుదాం చూద్దాం. మొత్తం మొగ్గ ఎండిపోతుంది చూడండి. ఇక పువ్వు వచ్చేసి పువ్వు ఎండిపోతుంది, చెట్టు మీదనే ఎండిపోతుంది. ఎందుకు వస్తుందో ఏమో ఇలా అర్థం కావట్లేదు. చెట్లను ఖరాబ్ చేసేందుకే వస్తుంది. ఈ గులాబీ చెట్టు మాత్రం మొత్తం ఆకంతా రాలేసిందండి. ఆకంతా రాలేసి కొత్త చిగురు వస్తుంది మళ్ళీ. సేమ్ ఇది అంతే, ఆకంతా ముడతలాగా వచ్చి కొత్త చిగురు వస్తుంది అంతేగా. ఆకంతా ముడత వచ్చింది కదా, ఆకంతా తీసేసామనుకో ముడత వస్తుంది. ఎందుకు ఉంచిందంటే మొగ్గలు ఉన్నాయని ఉంచిన దీన్ని. ఇగో ఇక్కడ చూడండి, మొగ్గ పువ్వులు పూసింది. ఏంటి నాన్న నీ బాధ? అటును దా. నాకు దొండ చెట్టు మాత్రం బాగా వస్తుందండి. ఇంకొకటి ఏంటి, మల్బరీ చెట్టు చూడండి. ఇవి కట్ చేసుకున్నాను నేను, ఇట్లా కట్ చేసుకున్నాను. ఇవన్నీ ఇలా కట్ చేస్తే మొత్తం పిందెలు వచ్చేసినాయి చూసారా, చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి పిందెలు. అన్ని పిందెలే, ప్రతి కొమ్మకి ఒక 4-5 పిందెలు ఉన్నాయి. ఇదిగో ప్రతి కొమ్మకు 4-5 పిందెలు ఉన్నాయి. ఫుల్ వస్తాయి ఈసారి మల్బరీ అయితే. ఎందుకంటే పోయినసారికి ఒక 5-6 వచ్చినాయి, ఈసారి బాగా వస్తాయి, ఎక్కువ వస్తాయి. బయట ఉన్నది వంకాయ చెట్లు చూద్దాము. బయట ఉన్నాయండి వంకాయ చెట్లు. ఇది మట్టి పోయలేదండి ఇంకా ఇక్కడైతే. ఎందుకు అంటే షాప్ ఓపెన్ అయింది, షాప్కి వెళ్ళడం అవుతుంది. మట్టి అయితే పోయలేదు, ఇంకా పోయాలి. బాగా అయినాయి చూడండి కాయలు. చూడండి కాయ కనిపిస్తుందా? ఒక్కొక్క 4-5 రోజులు అయితే ఇంకా బాగా వస్తాయి, ఇంకా బాగా కాస్తాయి. అన్ని చెట్లు తెచ్చినామండి మా బంతి చెట్లు. ఇగో ఈ ఒక్క చెట్టు పనికొచ్చింది, అన్నీ రెక్క బంతులే అయినాయి, అన్నీ రెక్క బంతులే అయినాయి. ఇక వంకాయ, ఇది పొడి వంకాయ. ఈ దీంట్లోనే ఎన్ని రకాలు ఉన్నాయి తెలుసా అండి వంకాయలు? కనీసం ఇప్పుడు 4 రకాలు ఉన్నాయి. ఇది వచ్చేసి పొడి వంకాయ, ఇది వచ్చేసి తెల్ల వంకాయ, రౌండ్ వంకాయ, అది నల్ల వంకాయ, రౌండ్ వంకాయ. ఇంకొకటి లోపట ఉంది రౌండ్ వంకాయ, నల్లది ఒకటి, తెల్లది వంకాయ చెట్టు ఒకటి, నల్లది. నల్లవి 2 రకాలు, రెండు తెల్ల పొడుగు ఒకటి, పొట్టి రౌండ్ మసాలా వంకాయ ఒకటి.
ఇది కనకాంబరాల చెట్లు అన్నీ పెట్టేసుకున్నాను. మునగ చెట్టు అక్కడ ఉండే కదా మనకి, బయట ఉండే కదా, లోపట ఉండే కదా, లోపల నుంచి తీసుకొచ్చానండి. తీసుకొచ్చి ఇగో ఇక్కడ పెట్టేసుకున్నాను. చిగురు వస్తుంది చూడండి. ఎందుకంటే గోడ పగిలిపోతుందో ఏమో అని ఇంట్లో నుండి తీసి మళ్ళీ బయట పెట్టేసుకున్నాను. ఇక్కడైతే బాగానే ఉంటుంది కదా, అందుకోసమని. ఆకంతా రాలేసినాయి చూడండి ఇవి కనకాంబరాల చెట్లు. బంతి చెట్లు అయితే అన్నీ వాడిపోతున్నాయండి. చూడాలి మరి ఏమొస్తాయో. వాటర్ అయితే పోస్తున్నాను, చూడాలి. ఇదైతే పచ్చగానే ఉంది, అది అయినా పర్వాలేదు పచ్చగానే ఉంది, కానీ ఏమైతాయో చూడాలి. ఇది పచ్చగానే ఉంది కానీ ఎలా ఉంటాయో చూడాలి. మంచి బంతి చెట్లు అసలు ఎంత ఎంత లావు పూస్తాయండి ఈ పూలు బంతి చెట్లు అయితే. అలాంటి బంతి చెట్లు ఎండిపోతున్నాయి. ఎందుకు ఎండిపోతున్నాయి అంటే ఏం చేసాం, నేను ఈ మట్టి అంతా పోసుకుందామని పీకి బకెట్లో వాటర్లో వేసి పెట్టిన. వన్ డే మొత్తం మాకు 2 డేస్ అయింది ఇదంతా చేసి కంప్లీట్ అయ్యేసరికి, మట్టి పోసేసరికి. అప్పుడు పెట్టేసరికి ఏమైందంటే వాడు పట్టేసినాయి. అంటే వాటర్లో పెట్టడం వల్ల కొద్దిగా వేర్లు గిన కుళ్ళిపోయినట్టు అయ్యి వాడు పట్టేసినాయి, చనిపోతున్నాయి, అవి చనిపోతున్నాయి. మరి ఏం నాటుకుంటాయో చూడాలి. ఇవైతే పోయినట్టే అనిపిస్తుంది, కానీ కొన్ని కొద్దిగానన్నా గ్రీన్ గ్రీన్గా ఉంది. చూద్దాం, ఇంకొక 4-5 రోజుల తర్వాత చూస్తే తెలుస్తుంది అది చనిపోతున్నాయా బ్రతుకుతున్నాయా అని. ఇవైతే ఓకే పర్వాలేదు. ఏంటి అంటే కనకాంబరాల చెట్లు పర్వాలేదు, ఎందుకంటే ఆకు రాలేసి కొత్త చిగురు వచ్చేస్తుంది. ఆకు రాలేసి కొత్త చిగురు వచ్చేస్తుంది కనకాంబరాల చెట్లు. చూడండి ఆకంతా రాలేసింది, కొత్త చిగురు వస్తున్నది. ఫ్లవర్స్ గిన్నె ఉన్నాయి, చాలా ఫ్లవర్స్ ఉన్నాయిగా ఆ చెట్టుకి ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మునగ చెట్టు. ఇది నూరు వరాల చెట్టు అంటారట దీన్ని. ఎదిగిన పాపం బాగానే బతుకుతుంది, చచ్చిపోవట్లేదు. ఎందుకంటే మట్టి మంచిగా లేక ఎన్ని రోజులు చాలా ఇబ్బంది పడ్డాం. మట్టి మంచిగా ఉంది కదా అని మట్టి చెట్లు పెడితే అన్నీ ఇలా అయిపోయినాయి బంతి చెట్లు. అసలు అదే అర్థం కావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇలాంటి గార్డెన్కి సంబంధించిన వీడియోస్ మంచి మంచి మీకు షేర్ చేస్తాను, అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూసుకోండి. ఓకేనా? బాయ్ అండి మరి.